ఏ బా, కటింగ్ కింగ్డమా?
కింగ్డమ్ లేదు, బొంగు లేదు. ఆ రోజు నైట్ ఒక్కడు నన్ను ఒక్కడిని వదిలేసి వచ్చేసారే. నేను ఆ ఇంట్లో ఏమైనా అయిపోతే ఏం చేస్తారా?
నీకు ధైర్యం ఎక్కరా బాబు, నువ్వు ఒక్కడే ఫినిష్ చేసే డేరు.
బా, మరి డేర్ ఫినిష్ చేస్తా, పార్టీ ఏం లేదా?
సాయంత్రం రామకృష్ణ గారిని తీసుకుని మన దాబాకి వచ్చండి, అక్కడ చేసుకుందాం పార్టీ.
రే ఏంట్రా సడన్గా ప్లాన్ మార్చావు? నైట్ అన్నా మరి పగలు చేసావు.
ఏం లేదురా, నైట్ బంగ్లాలోకి వెళ్ళొచ్చిన కాంచి బయటకి ఎక్కడికి వెళ్ళొద్దని బోర్ తినేస్తుందిరా బాబు. అందుకనే నైట్ ఎందుకని పగల పెట్టేస్తా. అన్నట్టు రామకృష్ణ కూడా
ఇంకోటికి ఏదో పని ఉందంట్రా.
బయట బాగుంది కదరా. ఏంట్రా అందరూ దెయ్యం భూతాలు ఇవన్నీ ఇంకా అందరూ నమ్ముతున్నారు ఏంట్రా ఇలాంటివి? మనం చదువుకున్నాం రా, నువ్వు కూడా నమ్ముతావేంటి?
నమ్మాలి కదరా.
రే సైన్స్ అప్డేట్ అయిందిరా, ఇప్పుడు కూడా ఈ దెయ్యాలు భూతాలు ఏంట్రా? జల్లొచ్చాను లేదో ఫోన్ కట్టించుకో, అది చెయ్యి ఇది చెయ్యి, బుర్ర తినేస్తున్నారు మా అమ్మ పట్టుకుంది. అయినా ఆ రోజు నైట్ మీరు ఎందుకు వెళ్ళిపోయారా?
ఆ రోజు ఆ ఇంట్లో దేన్ని చూసి భయపడ్డారా, అందుకే పారిపోయాం.
నిజమేనంట్రా బాబు, ఆ బంగ్లాలో నిజంగా దయ్యం ఉందంట మా నాన్నమ్మ చెప్పింది.
ఇంటి దగ్గర ఉన్న ముసలోళ్ళ కంటే ఏం పని ఉండదురా, దెయ్యాలు భూతాలు అంటారు. చదువుకున్న మనలాంటి కుర్రోళ్ళు అలాంటివి నమ్మకూడదురా. సైన్స్ ఇక్కడ దెయ్యాలు లేవని ప్రూవ్ చేయాలి, అదే మనం చదువుకున్నాం.
ఎరా ఏంటి పిలిచా?
ఏ పిలిచి ఎలా ఉంటారా?
అదేరా, అయ్యప్ప కూడా అర్ధరాత్రులు బయటికి వెళ్తున్నాడంట, వాళ్ళ అమ్మ చెప్పింది. అది కూడా మీరు ఆ బంగ్లా నుంచి వెళ్ళి వచ్చిన నుంచే. అసలు ఆ రాత్రి ఏమైందిరా?
ఆ రోజు రాత్రి దెయ్యం చూసిన తర్వాత మేము ఇద్దరం పారిపోయి వచ్చాంరా. ఆడొక్కడే ఆ దెయ్యం ఫినిష్ చేసుకుని వచ్చాడు.
అయితే ఆ రాత్రి ఆడికి ఏదో అయ్యి ఉంటుంది. వాడికి ఏమైందో మనమే తెలుసుకోవాలి.
సరేరా.
అబ్బా, ఎంత హాయిగా ఉందిరా బాబు. లో తేలినట్టుంది గుండె పేలినట్టుంది గుండె రాయబెట్టి కొట్టినట్టు తేలినట్టుంది. గాల్లో
ఓ నీ అమ్మ తాత పెట్టరా బాబు అది.
రే రాత్రులు ఎవరో అక్కడ తోటలో తోటలో తాతపడి చేస్తున్నారా?
అవునా?
రామకృష్ణ గడికి రావడానికి కుదరలేదురా, అందుకే నిన్ను తీసుకెళ్తున్నాను.
సమస్య ఏంటి?
మా ఫ్రెండ్ గాడు, మా ఫ్రెండ్ గాడు.
ఏమైంది మీ ఫ్రెండ్కు?
మా ఫ్రెండ్ గాడు ప్రతిరోజు ఊరి చివర ఉన్న తోటలోకి వెళ్ళి
అది బాబా జరిగింది.
ఓ, అయితే మీ ఫ్రెండ్ని ఎవరో వశీకరణ చేశారు.
వశీకరణ అంటే ఏంటి బాబా?
వశీకరణ కోసం పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు ఒక ప్లేస్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి బోరాని పిలవండి.
బోరా బోరా బోరా.
ఇలా వచ్చారేంట్రా?
బోరా, మా ఫ్రెండ్ అర్ధరాత్రులు ఊరి చివరన్న తోటలోకి వెళ్ళి చేతబడి చేస్తున్నాడు బోరా. ఇదేంటని మాకు తెలిసిన సాయిబుని అడిగితే మీ పేరు చెప్పారు బోరా, అందుకే ఇలా వచ్చాం బోరా.
అసలు మా ఫ్రెండ్కి ఏమైంది బోరా?
దీనికి ఏదో ఒక పరిష్కారం చెప్పయ్యా.
మీ ఫ్రెండ్ని ఎవరో వశీకరణం చేశారురా.
వశీకరణం అంటే ఒక ఫోటో ద్వారా ఒక జంతువుని, ఒక మనిషిని, దేనినైనా వశీకరణం చేయొచ్చు. వశీకరణం చేశారంటే ఆ ఆత్మ ఏది చెప్తే వాడు అదే చేస్తాడు. అలాగే ఒక ఆత్మ మీ ఫ్రెండ్ను వశీకరణం చేసిందిరా.
ఆత్మ ఎవరిది బోరా?
చిన్న వయసులోనే తాంత్రిక విద్యలో ఆడి తేలిన వాడు, 15 సంవత్సరాలకే చేతబడి మొత్తం వాడి వశం చేసుకున్నవాడు, ఈ కష్టమైన అసుర పూజనే చెయ్యడానికి సిద్ధమైన మహావీరుడు పశుపతి. ఆత్మకథ తెలియాలంటే
ఆడరా ఆడు. చచ్చిపోయింది కదరా మూడికి అందజేయరా.
అనియా నేను
నీలంటే తేడా కడతాం అనుకున్నావురా. ఛీ, పోరా.
ఎక్కడ పడతా తిరిగేస్తున్నావు, నేను తిరగొద్దని చెప్తున్నాను సాయంకాలం చేసి. పిల్లోడికి ఎవరో చెడిపెడేశారంట. ఓహో అవునా?
తాతయ్య, అసలు చేతబడి అంటే ఏంటి?
అలాంటి ఆటల గురించి నీకెందుకురా?
అంటే మన ఇంటి పక్కన కుర్రాడికి అందరూ చేతబడి చేశారు అంటున్నారు కదా, అసలు చేతబడి అంటే ఏంటి తాతయ్య?
చేతబడి అంటే మనం ఎవరికి చేస్తామో వాళ్ళు మనం ఏది చెప్తే అదే వింటారు.
ఓహో అవునా?
తను అప్పుడే డిసైడ్ అయ్యాడు ఎలాగైనా చేతబడి నేర్చుకోవాలని. అప్పుడే చేతబడి పుస్తకాలు చదవడం, చేతబడి కోసం బాగా అధ్యయనం చేశాడు. కొన్ని రోజుల తరువాత,
ఒరే నానా ఇలా రారా, ఈ మధ్యలో కూడా నువ్వు చాలా తేడాగా చేస్తున్నావు.
నేనేం చేశాను?
నువ్వు చేతబడి పుస్తకాలు కూడా నేను చదవడం చూశాను రా. కొంపతీసి చేతబడి నేర్చుకుంటున్నావేట్రా?
అవును తాతయ్య, చేతబడి నేర్చుకుంటున్నాను. ఈ జనాలు అందరూ నన్ను నేర్పిస్తున్నారు. నువ్వే అన్నావుగా చేతబడి చేస్తే మన ఆధీనంలో ఎవరినైనా ఉంచుకోవచ్చని.
ఇలా కూర్చోరా. ఒరే పిచ్చోడా, నా కాలం ఎలాగో అయిపోయింది. చేతబడి ఎలాగో నేర్చుకుంటున్నావు. చేతబడిలో అసురు పూజ నేర్చుకోరా.
సూర్య పూజ అంటే ఏంటి తాతయ్య?
ఈ అసురు పూర్తిగా తెలుసుకోవాలంటే నువ్వు ఒక్క చోటకెళ్ళు.
సరే తాతయ్య. నమస్తే బోరా, నేను అసుర పూజ నేర్చుకోవాలనుకుంటున్నాను.
అసుర పూజ నేర్చుకుందాం అనుకుంటున్నావా?
అసుర పూజ అంటే ఒకే రాశి వారిని ముగ్గురిని 3 అమావాస్యలకు చంపాలి. ఈ అసుర పూజ 3 రోజులు చేయాలి.
సరే.
అసుర పూజ మొదటి రోజు మనం ఎవరికైతే చేతబడి చేయాలనుకుంటున్నామో వారి పేరు చెప్పి 3 నిమ్మకాయలు గోతిలో వేసి పూజ చేయాలి. రెండవ రోజు ఒక మనిషి ఆకారంలో ఉన్న బొమ్మను తయారు చేసి పూజలో పెట్టి గోతిలో పెట్టిన నిమ్మకాయలను తీసి వాటి మీద పిండితే రక్తం దారబోస్తుంది. వాటంతట అదే ఆ బొమ్మ లేచి నించుంటది. ఇప్పుడు వాడి పూజ ఫలించినట్టే. మూడవ రోజు పూజలో అతి ముఖ్యమైన రోజు. ఆ రోజు వాడు పూజ కోసం ఒక ముగ్గు గీసి వాడు ఎవరికైతే చేతబడి చేశాడో వాటంతట వచ్చి ఆ ముగ్గులో కూర్చుంటాడు. ఆ రోజు వాడిని హతమారుస్తాడు. మూడవ పూజ విఫలమవుతుంది.
బోరా బోరా బోరా, నా పూజకి ఆటంకం కలిగించింది ఎవరు? చెప్పు బోరా చెప్పు.
ఆ పూజ నువ్వు చెయ్యలేవురా.
ఏ, నేను ఆ పూజ ఎందుకు చేయలేను? చెప్పు బోరా చెప్పు.
ఎందుకంటే నువ్వు 15 ఏళ్ళు దాటక ముందే చచ్చిపోతావురా. ఆ పూజ చెయ్యాలంటే ఆ మనిషి 20 ఏళ్ళు బతకాలిరా. అసుర పూజ చేయటం ఆషామాషీతనం కాదు.
అంటే నా కోరిక తీరదా?
నువ్వు చచ్చినా నీ ఆశయం చావదు. నీ ఆశయం నిలబెట్టడానికి నీ ఆత్మ ఇక్కడే తిరుగుతుంది. 20 ఏళ్ళున్న కుర్రాన్ని చూడు, నీ రాశివాడై ఉండాలి. వాడి వశీకరణం చేయి, నీ ఆత్మ వాడిలో ప్రవేశిస్తుంది. అప్పుడు చెయ్యరా నువ్వు అసుర పూజ.
సరే అయితే.
అది జరిగింది. వెళ్ళండి, ఎట్టి పరిస్థితిలో వాడి నా పూజ చేయకుండా ఆపండి. ఇప్పుడే మీ ఫ్రెండ్ మీకు తిరిగి దక్కుతాడు. మీరేం చేయగలరంట? ఒక ఫ్రెండ్ని ఇంకొక ఫ్రెండే కాపాడుకోగలడు. వెళ్ళండి, మీకు అండగా ఆ శివయ్యే ఉన్నాడు. వెళ్ళండి.
సరే బోరా.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, నా పూజ ఫలించింది. వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
మా ఫ్రెండ్ వదిలేరా.
ఇది నాకు ఆ బోరా ఇచ్చిన రెండో జన్మ. ఈ పూజ పూర్తి చెయ్యాలా, ఈ లోకంలోనే అతి శక్తివంతుడవ్వాలా.
ఈ పూజ మేము జరగనివ్వరా?
ఇది మీరే కాదు, మిమ్మల్ని పుట్టించినోడు వచ్చినా కూడా ఆపలేడు.
లోక వినాశాన్ని కోరుకున్న వాడిని ఏ తల్లి క్షమించదు.
నీలాంటి దుష్టుని ఆత్మానించడానికి ఆ తల్లి ఏదో ఒక రూపంలో వస్తుంది.
ఏ తల్లి వస్తుందో తల్లిని రమ్మను.
ఏ తల్లి రాదురా, మన ఫ్రెండ్ మనమే కాపాడుకోవాలి. మన వంతు మన ప్రయత్నం చేద్దాం.
అమ్మా, ఇలాంటి దుష్టుని హతమార్చడానికి నువ్వే ఏదో రూపంలో రావాలమ్మా.
నేను ఉండగా నీలాంటి దుష్టుని బతకనిస్తానా?